నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి చరిత్ర ప్రజలది, కమ్యూనిస్టులు. ప్రధానంగా నిజాం అంటే ముస్లిం రాజే కావచ్చు, కానీ మన తెలంగాణ ప్రాంతంలో కానీ, మహారాష్ట్ర ప్రాంతంలో కానీ, కర్ణాటక ప్రాంతంలో దాదాపు 16 జిల్లాలకు సంబంధించినటువంటి ప్రాంతాన్ని నిజాం సర్కారు పరిపాలిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఒక్క తెలంగాణలోనే పెద్ద ఎత్తున భూస్వాములు ఉండేవాళ్ళు, వెట్టి చాకిరీ చేయించుకునేవాళ్ళు, వాళ్ళ దొరతనాన్ని ప్రజల మీద రుద్దేవాళ్ళు. తినటానికి తిండి ఉండేది కాదు. ఎవరింట్లో అయినా ఒక అమ్మాయి పెద్ద మనిషి ఏంటంటే మొదటిసారి దొరల ఇళ్ళకు గడిళ్ళకు పంపాల్సినటువంటి పరిస్థితి తెలంగాణ ప్రాంతంలో ఉండేది. కాబట్టి అలాంటి పరిస్థితులలో తెలంగాణలో ఉన్నటువంటి చైతన్యవంతమైనటువంటి కమ్యూనిస్టులు ప్రజలందరినీ ఏకతాటి మీద తెచ్చారు. దొరాన్ని బాంచం కాలు మొక్త కాదు, బందూకు చెప్తామని చెప్పి వాళ్ళని తయారు చేసి బందూకులు పట్టించిన చరిత్ర కమ్యూనిస్టులకు ఉన్నది. భూమి భుక్తి విముక్తి కోసం, దొరతనాన్ని తులనోటం కోసం ఆ రోజు పోరాటం జరిగింది. అలాంటి సమయంలోనే మన భారతదేశానికి 47 ఆగస్టు 15 నాడు స్వాతంత్రం వచ్చింది. అయితే అప్పటికే దాదాపు 565 సంస్థానాలలో ఎక్కడికక్కడ రాజరికాలు ఉండేటి, ఏ ప్రాంతానికి వాడు రాజు, అలాంటి రాజరికాలు ఉన్నటువంటి ఈ దేశాన్ని, ఒక్కొక్క రాష్ట్రాన్ని నయాన్నో భయాన్నో బుదిరికిచ్చో బెదిరించో భారతదేశంలో కలుపుకోవటానికి ప్రయత్నం చేసింది నెహ్రూ సర్కార్. అందులో భాగంగానే చాలా ప్రాంతాలు చాలా కాలం వాళ్ళకు మేము దేశంలో కలవం, దేశంలో కలవమని చేస్తే మెల్లగా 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 బుదిరికిచ్చి చేర్చుకున్నారు. చివరికి మన దగ్గర ఉన్నటువంటి నిజాం సర్కారు మేము పాకిస్తాన్ వాళ్ళతో మంచిగా ఉంటాం కానీ మేము భారతదేశంలో కలం, లేకపోతే మేమే స్వతంత్ర రాజ్యంగా ఉంటామని చెప్పి ప్రకటించినటువంటి పరిస్థితి.